ఖమ్మం 1 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో 40, 41వ డివిజను, అట్లాగనే 39, ఈ రెండు డివిజన్లలో సంబంధించి స్థానిక సమస్యలపై ఇక్కడ పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ చాలా ప్రయాణికులకి ఇక్కడ ఏమైతే ఆరోగ్య హాస్పిటల్ పెట్టారో, ఆరోగ్య హాస్పిటల్ పెట్టంగానే ఇక్కడ అంబులెన్సులు కానీ, వైద్యులకు కానీ, అట్లాగనే ఇక్కడ వచ్చిన ప్రయాణికులకు కానీ బోనకల్లు పోయే దారి రహదారి ఇది చాలా మెయిన్ రహదారి కాబట్టి ఇక్కడ పోయేటోళ్ళకి, వాహనదారులకి, 2 వీలర్స్, 4 వీలర్స్ వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ డివైడరు నయాబ్ హోటల్ ఎదురుగా డివైడరు కొద్దిగా వెడల్పు చేసి ఇక్కడ ఉన్న రోడ్డు అనేది కూడా, ఈ రోడ్డు అనేది కూడా ప్యాచ్గా చాలా ప్యాచ్గా ఉంది. సగం రోడ్డు వేశారు, సగం రోడ్డు వేయలేదు. కాబట్టి వెంటనే కమిషనర్ గారు కానీ, ఆర్ఎండ్బి అధికారులు కానీ వెంటనే స్పందించి ఏమైతే నయాబ్ హోటల్ ఎదురుగా ఉందో రోడ్డు విస్తీర్ణలో కొద్దిగా ప్యాచ్ రోడ్డు ఉందో అది రోడ్డు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అనేక మందికి కొత్త సంవత్సరం 2026 కొత్త సంవత్సరంలో కూడా యాక్సిడెంట్ చాలా జరిగినాయి. ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, ఒక్క కారు యూటర్న్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పాలవుతారు. కాబట్టి సిపిఎం పార్టీగా ఇక్కడ ప్రయాణికులకు కూడా రక్షణగా ఉండాలి. కాబట్టి అధికారులు వెంటనే ఆర్ఎండ్బి అధికారులు కానీ, మున్సిపాలిటీ శాఖ కానీ, వారందరూ కూడా ట్రాఫిక్ సిఐ గారు కానీ, ఇక్కడ ఒక ట్రాఫిక్ అధికారిని కూడా ఇక్కడ పెట్టి, అట్లాగనే తుమ్మలగడ్డ మసీద్ ఎదురుగా స్పీడ్ బ్రేకర్లు కూడా ఏర్పాటు చేసి, అట్లాగనే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా స్పీడ్ బ్రేకర్లు కూడా ఏర్పాటు చేసి, ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఇటు పోతే ముమ్మినాన్ హై స్కూల్ అని చెప్పేసి పెద్దది పాఠశాల ఉన్నది. అక్కడ పాఠశాల పిల్లలకు కూడా చాలా ప్రమాదకరమైన ప్రాంతం ఉంది. ఇక్కడ 39, 40, 41 డివిజన్ పిల్లలందరూ కూడా 40 మొమ్మినాన్ స్కూల్లో చదువుకోవడం జరుగుతుంది. చాలా పెద్దగా అయింది కాబట్టి, చాలా పెద్ద సమస్య కాబట్టి కమిషనర్ గారు వెంటనే దీని మీద దృష్టి సాధించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా స్థానిక మైనార్టీ నాయకుల ద్వారా ఇక్కడ కోరుకుంటం జరుగుతుంది. ఇంకా ఈ కార్యక్రమంలో ఖమ్మం డివిజన్ కమిటీ సభ్యురాలు బేగం గారు కానీ, అట్లాగనే మండల కమిటీ సభ్యులు సత్తార్ గారు కానీ, ఫరీదా గారు కానీ, ఖమ్మం డివిజన్ నాయకురాలు అధ్యక్షులు భాగం అజితా గారు కానీ, అట్లాగనే శాఖ కార్యదర్శి పాషా గారు కానీ, 1 టౌన్ కార్యదర్శి డివైఎఫ్ఐ నగర కార్యదర్శి రాయలపాటి నాగరాజు కానీ, రిటైర్ ఎస్ఐ గారు యాకూబ్ గారు కానీ, స్థానికులు చాలా మంది పాల్గొనడం జరిగింది. అట్లాగనే ఈ కార్యక్రమంలో కూరపాటి సీను గారు డివిజన్ కమిటీ సభ్యులు వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. కామ్రేడ్ వెంటనే ఈ కార్యక్రమం పిలిపియంగానే సిపిఎం పార్టీ 1 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికి కూడా 1 టౌన్ కమిటీ తరపు నుంచి రెడ్ సల్యూట్ తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు కామ్రేడ్. జర ఎఫర్ట్ అవుతారు.